హాయ్ హలో నమస్తే. ఆగస్టులోనే భారీ చిత్రాలు రిలీజ్ కానున్నాయి. అందుకు ఇంకా వారం టైం ఉంది. రెండో వారంలో చిన్న చితకా సినిమాలతో పాటు డబ్బింగ్ సినిమాలు కూడా ముందుకు రానున్నాయి. ఇటు ఓటీటీలో కూడా కామెడీ, సస్పెన్స్, థ్రిల్లర్ చిత్రాలు అలాగే వెబ్ సిరీస్లు కూడా అందుబాటులోకి రానున్నాయి. మరి ఆగస్టు రెండో వారంలో ఇటు థియేటర్లో అటు ఓటీటీలో సందడి చేసే సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇక థియేటర్లో రిలీజ్ కాబోయే మూవీస్ కమిటీ కుర్రోళ్ళు ఆగస్టు తొమ్మిదిన, అలాగే జగపతి బాబు నటించిన సింబా ఆగస్టు తొమ్మిదిన, కామెడీ హర్రర్ గా వస్తున్న మూవీ భవనం ఆగస్టు తొమ్మిదిన, ఇక విజయ్ ఆంటోనీ నటించిన తుఫాన్ మూవీ కూడా ఆగస్టు తొమ్మిదినే వస్తుంది. ఇవి ఇవిలాగుంటే ఈ వారం ఓటీటీలో ఏ మూవీ ఏ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుందో ఇప్పుడు చూద్దాం. The Umbrella Academy season four August ఎనిమిదిన నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. కమల్ హాసన్ నటించిన భారతీయుడు టూ ఆగస్టు తొమ్మిదిన నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Feel I Asin Dil Ruba movie August తొమ్మిదిన నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. King Moon Golden Circle English movie August తొమ్మిదిన నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Mission Cross Korean cinema August తొమ్మిదిన నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Inside the Mind of the Dog English movie August తొమ్మిదిన నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Romance in the Ice Korean movie August ఒకటి నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Mega Barse Hindi web series August ఆరు నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. గుచ్చాడి మూవీ ఆగస్టు తొమ్మిది నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. భీమా అధికార్ సే అధికార్ తాక్ హిందీ సిరీస్ ఆగస్టు ఐదు నుండి జీ ఫైవ్లో స్ట్రీమింగ్ కానుంది. అమర్ సింగ్ సీరియల్ ఆగస్టు ఐదు నుండి జీ ఫైవ్లో స్ట్రీమింగ్ కానుంది. గ్యారా గ్యారా హిందీ వెబ్ సిరీస్ ఆగస్టు తొమ్మిది నుండి జీ ఫైవ్లో స్ట్రీమింగ్ కానుంది. Are we sure travel series August ఎనిమిది నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. Life will guy web series August తొమ్మిది నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. కటిల్ ఖాన్ వెబ్ సిరీస్ ఆగస్టు తొమ్మిది నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. The zone survival machine మూడో సీజన్ రియాలిటీ షో ఆగస్టు ఏడు నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. టర్బో మూవీ ఆగస్టు తొమ్మిది నుండి సోనీ లివ్లో స్ట్రీమింగ్ కానుంది. ఇవండి ఈ వారం ఓటీటీలో రిలీజ్ కాబోయే మూవీస్, వెబ్ సిరీస్. ఏటలో నీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.